ఒక అబ్బాయి కిరాణా షాప్‌లో పనిచేస్తాడు. రోజు వచ్చిన కస్టమర్‌లందరితో మంచిగా, సంతోషంగా మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్ ఇచ్చేసి పంపిస్తూ ఉంటాడు. అయితే వాళ్ళ ఓనర్ ఎవరైతే ఉంటాడో ఇతని పైన ఎప్పుడు చిరాకుగా ఉంటూ ఉంటాడు. సో, ఒకరోజు అనిపిస్తది అతనికి, ఈ ఎంతకాలం అని చెప్పి నేను ఇతని దగ్గర పని చేయాలి. నేను కూడా ఒక సొంతగా ఏదైనా బిజినెస్ బాగుంటదని ఆలోచన వస్తది. సో, ఒక యాభై వేల రూపాయలు రెడీ చేసుకొని, ఒక యాభై వేల రూపాయలతో ఒక మంచి బ్రాండ్ దగ్గర ఒక మండలంలో ఉన్న అన్ని కిరాణా షాప్స్‌కి ఒక ప్రొడక్ట్ సప్లై చేస్తూ ఉన్నాడు. అట్లా స్టార్టింగ్‌లో కస్టమర్స్ దగ్గర నుంచి కొంచెం ఫీడ్‌బ్యాక్ తీసుకొని ప్రొడక్ట్‌లో కొన్ని కొన్ని చేంజ్ మంచి క్వాలిటీ తెప్పించుకున్నాడు. అట్లా ఆ ప్రొడక్ట్‌ని ఏం చేశాడు, ఫస్ట్ ఆ మండలం మొత్తంలో అన్ని షాపులకి సప్లై చేశాడు. తర్వాత పక్క మండలంలో అన్ని షాపులకి సప్లై చేసి, ఇంకొన్ని రోజులు గడిచిన తర్వాత ఇంకొక మండలంలో సప్లై చేశాడు. ఓవరాల్‌గా ఒక పది మండలాల్లో టోటల్‌గా అన్ని సప్లై చేసుకుంటూ వచ్చాడు. సో, ఒక ఐదు సంవత్సరాలకి ఏమైంది అంటే చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది. చాలా మంచి లాభం కూడా వస్తా ఉంది. మంచి టర్నోవర్ ఉంది. మంచి లాభం. నువ్వు డబ్బులు సంపాదించాలనే కసి నీలో ఉంటే ఒక పనిని ఎంచుకొని ఆ పనిని hundred percent the best results వచ్చేదాకా దానిపైన పోరాడు. ఖచ్చితంగా నీకు రిజల్ట్స్ వస్తాయి. సో, ఆ అబ్బాయి ఆ లెవెల్‌కి మంచి ఇన్‌కమ్‌కి ఎలా రీచ్ అయ్యాడు అంటే ప్రతిరోజు నా సొంత వర్కు, నా బిజినెస్, నా వ్యాపారం అనుకోని రోజు కష్టపడ్డాడు కాబట్టే అది పాసిబుల్ అయింది. మీరు కూడా ఇలాంటి బిజినెస్‌లు చాలా చేసుకోవచ్చు. టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైనా ఒక మంచిది సెలెక్ట్ చేసుకొని దానిపైన ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వస్తాయి.